హాయ్ అండి, welcome back to Uma silk nine double six అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు క్యాట్లాగ్ వచ్చేసి అయితే మంచి మంగళగిరి చెక్స్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. చాలా బాగున్నాయండి. మనకైతే ఫెస్టివల్ అనేది దగ్గరికి వస్తుంది కదండి. మన ఆడపడుచులకు చాలా చాలా ముఖ్యమైన ఫెస్టివల్ దసరా సద్దులు అంటే మనకి సద్దుల బతుకమ్మ అయితే దగ్గరికి వచ్చేస్తుంది కదా. దానికోసం అయితే స్టాక్ అయితే చాలా చాలా డైలీ డైలీ స్టాక్ అయితే వస్తుందండి. ఈ రోజు అయితే మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చాను. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా షార్ట్స్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనా? వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే మీరు నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ పెట్టేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలకైతే వెళ్ళిపోదామా? ఎంత బాగున్నాయంటే నిజంగా మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ అండి. ఎంత బాగుంటాయి అంటే శారీస్ వచ్చేసి అయితే లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం. మంచి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. న్యూ డిజైనింగ్లో అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుంది మేడం. శారీస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి శారీస్, మనకి బార్డర్ అయితే చూడండి ఎంత బాగుందో. మంచి జరీ వీవింగ్తో అయితే బార్డర్ సూపర్గా ఉందండి. ఇది సిల్వర్ జరీ వీవింగ్ అయితే కాదు, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మనకైతే లైట్ గోల్డ్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసి అయితే ఇలా చూడండి, మధ్యలో ఇలా మనకి స్మాల్ బూటీలో గ్యాప్ అయితే వచ్చింది. శారీ అంతా ఓవరాల్గా అయితే ఇలా మనకు చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇలా చూడండి, శారీ మాత్రం సూపర్గా ఉందండి. న్యూ ట్రెండింగ్ కలెక్షన్ మేడం. మనకి పైకి వచ్చేసి అయితే బార్డర్ ఇలా అయితే వస్తుందండి. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి. సూపర్ కలెక్షన్ మేడం, నిజంగా ఎంత బాగుందంటే శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాన్సీ మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ శారీ అండి. ఓకేనా? పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ అనేది కూడా మీకు ఎలా ఉందనేది నేను చూపించేస్తాను. ఇలా చూడండి, మనకి మంచి రిచ్ పళ్ళు లుకింగ్ అయితే వచ్చిందండి. ఇలా చూడండి, రిచ్ పళ్ళు అయితే ఇచ్చారండి. శారీలో వచ్చేసి అయితే మంచి రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు చూడండి. ఎంత బాగుందంటే ప్యాటర్న్ వచ్చేసి అయితే చాలా నీట్గా లైట్ వెయిట్లో షైనింగ్ మాత్రం సూపర్గా ఉందండి. మంచి షైనింగ్లో ఉంది శారీ వచ్చేసి అయితే. ఎక్స్ అంటే ఎగ్జాక్ట్లీ శారీ పళ్ళు ఎలా అయితే వచ్చిందో అండి, మనకి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా అలాగే మంచి రిచ్ బనారస్ బ్లౌజ్ ప్యాట ప్యాటర్న్ కూడా ఇలా ఇచ్చారు చూడండి. ఎంత బాగుందో. ఇది మనకి బ్లౌజ్ ప్యాటర్న్. బార్డర్కి అయితే ఇలా మనకి హ్యాండ్స్కి అయితే డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే. మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్కి వచ్చేసి అయితే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది చూడండి. ఈ శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే నేవీ బ్లూ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది చూడండి. ఎంత బాగుందో మేడం. ఒక్కటి ఏంటంటే మనకు కిందికైతే ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. మరీ పెద్దగా కూడా లేదండి ఈ బార్డర్ వచ్చేసి అయితే నార్మల్గానే ఉంది. కిందికి వచ్చేసి అయితే మనకి స్మాల్ బార్డర్ అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం నిజంగా చాలా చాలా క్లాస్గా చాలా బాగుందండి. షైనింగ్ వచ్చేసి అయితే సూపర్గా ఉంది.
ఇలా చూడండి శారీ వచ్చేసి అయితే. ఓకేనా madam? Navy blue with blue colour combination. ఇందులో మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది మేడం. దీంట్లో వచ్చేసి అయితే మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. నేను నెక్స్ట్ వన్ కలర్ కూడా చూపించేస్తాను. మీరైతే శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో పెట్టడం తప్పకుండా మర్చిపోవద్దండి. మీరు కామెంట్ చేయట్లేదు. శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి ప్లీజ్ కామెంట్ చేయండి మేడం. నెక్స్ట్ వన్ కలర్ అండి, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి అయితే ఇలా ఎల్లో అండి. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు చూడండి. ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే బ్యూటిఫుల్గా ఉంది మేడం. శారీ వచ్చేసి అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి పైకి వచ్చేసి అయితే ఇలా మనకి స్మాల్ బార్డర్, పళ్ళు కూడా మనకి మంచి బనారస్ పళ్ళు అయితే వచ్చిందండి. శారీకి వచ్చేసి అయితే చాలా నీట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా రిచ్గా ఉంది చూడండి, ఎంత బాగుందో. ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ మనకి బ్లౌజ్ అనేది కూడా మనకి మంచి బనారస్లో బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది చూడండి ఇలా. ఓకేనా madam? Maroon with mustard yellow colour combination. ఈ శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే maroon with mustard yellow colour combination. ఎంత బాగుంది చూడండి. మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ మేడం. ఈ శారీ కో డిజైనింగ్ అయితే మంగళగిరి చెక్స్ ప్యాటర్న్లో అయితే వచ్చింది. సూపర్గా ఉందండి ఈ colour combination. Next one colour combination వచ్చేసి అయితే మనకి మంచి pink and blue colour combination అండి. మంచి pink with blue colour combination. ఎంత బాగుంది చూడండి. చెక్స్ వచ్చేసి అయితే ప్యాటర్న్ వచ్చేసి అయితే కలర్ఫుల్గా కనిపిస్తుందండి. శారీ వచ్చేసి అయితే ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. చాలా చాలా బాగుంది మేడం. కలర్ చార్ట్ కూడా చూసారు కదా. యథావిధిగా అన్ని శారీస్కి కూడా మనకి పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ అనేది కూడా అన్ని శారీకి ఒకేలాగైతే వచ్చేసేది చూడండి. మంచి రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఇది మనకి బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కండి. ఇది వచ్చేసి అయితే మనకి పళ్ళు పాటు మేడం. ఇది పళ్ళు పాటు చూసారా, చాలా చాలా నీట్గా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా రేర్గా మనకి షైనింగ్ అనేది చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ రేర్ సూపర్గా కనిపిస్తున్నాయి. శారీస్ కూడా ఎంత బాగున్నాయో. Just pink with blue colour combination. Next one colour వచ్చేసి అయితే మంచి ఎల్లో విత్ కాఫీ కలర్ అంటే బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో బ్రౌన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నిజంగా నాకు ఈ సారీస్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా నచ్చాయండి. ఇలా చూడండి, ఎల్లో విత్ మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్. డిజైనింగ్ చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో. శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి ఫెస్టివల్కి అయితే. ఎందుకంటే మనము పట్టు శారీస్ మనము three thousand four thousand five థౌజండ్లో శారీస్ అయితే తీసుకుంటున్నాం. కానీ అసలు వాటికి అసలు ఎంత కాస్ట్ పెట్టినా కూడా రేర్గా అందరు అవే పట్టు శారీస్కి అసలు ఎంత కాస్ట్లీ శారీ అయినా కూడా లుకింగ్ అనేది కామన్ అయిపోయిందండి. బట్ ఇలాంటి మన ఫ్యాన్సీ శారీస్ ఇవి కూడా లైట్ వెయిట్ పట్టు శారీసే మేడం. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. సూపర్ కలర్ కాంబినేషన్స్ ఇవైతే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. కలర్ చార్ట్ కూడా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎంత బాగుంది చూడండి కలర్ చార్ట్ వచ్చేసి కూడా. ఓకేనా madam? Brown with yellow colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. మంచి కలర్ కాంబినేషన్ మేడం.
ఏ మాటకి మాట చెప్పాలి కానీ నిజంగా ఇందులో అన్ని కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ వన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది peacock blue with navy blue colour combination. మంచి పికాక్ బ్లూకి వచ్చేసి అయితే నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. పైకి వచ్చేసి అయితే మనకి స్మాల్ బార్డర్, పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ అయితే చూపించేస్తాను, చూసేసేయండి ఒక్కసారి. ఎంత నీట్గా ఇచ్చారో చూడండి. శారీ వచ్చేసి అయితే చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. పికాక్ బ్లూకి వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది చూడండి. చూసారా మనకి బార్డర్ పార్ట్ అయితే చూడండి ఎంత షైనింగ్గా ఎంత బాగుందో, ఫ్లవర్ డిజైన్ అయితే సూపర్గా ఉందండి. ఓకేనా? మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మేడం, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి, మీకు వెంటనే రిప్లై కూడా వస్తుంది మేడం. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మనకి blue with pink colour combination అండి. ఇందాక చూపించింది అయితే పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది కదా, ఇది వచ్చేసి అయితే మనకి blue with pink colour combination అయితే వచ్చింది చూడండి. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే. మనకి చెక్స్ ప్యాటర్న్ కూడా చూడండి చాలా నీట్గా అయితే ఇచ్చారండి, చాలా చాలా నీట్గా ఇచ్చారు. ఓకేనా? మనకి ఇలా పైకి వచ్చేసి అయితే స్మాల్ బార్డర్ ఇలా చూసారా ఎంత బాగుందో చూసారా. రిచ్ పళ్ళు, నెక్స్ట్ మనకి రిచ్ బ్లౌజ్. ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే. మంచి pink and blue colour combination. Mangalagiri చెక్స్లో fancy light weight పట్టు శారీస్ అండి. మంగళగిరి చెక్స్లో లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు శారీస్. శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి నిజంగా. మీకు చూస్తానే తెలిసిపోతుందండి, శారీస్ లుకింగ్ కూడా మీకు చూస్తూనే తెలిసిపోతుంది ఎలా ఉన్నాయి అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా సిక్స్ క్యాట్లాగ్ శారీస్ అయితే ఉన్నాయండి. ఇందులో వచ్చేసి అయితే మన దగ్గర సిక్స్ కలర్ చార్ట్ అయితే ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేయడం మర్చిపోవద్దు. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉంది madam. All over India free షిప్పింగ్లో అయితే ఉంది. ఏపీ తెలంగాణకైతే ఫ్రీ షిప్పింగ్ ఉందండి. అదర్ స్టేట్ ఎక్కడికైనా కూడా మీకు ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే పడతాయండి. అదర్ స్టేట్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే పడతాయి. ఓకేనా మేడం? మీరైతే కామెంట్ బాక్స్లో శారీస్ ఎలా ఉన్నాయని చెప్పి పెట్టడం అయితే మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి. Bye friends.